Vecna తాలూకా బ్యాక్ స్టోరీని Stranger Things the First Shadow అనే ఒక థియేటర్ ప్లేలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఇప్పుడు న్యూయార్క్లో ప్లే అవుతుంది. బట్ ఆ స్టోరీ తెలుసుకోవాలి అంటే మనం న్యూయార్క్ ఏం వెళ్ళవసరం లేదు, హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. Hello all, welcome to Story Munch. Will kidnap అవడానికి ఒక 40 years ముందుకు వెళ్తే present year 1943. US government వార్షిప్స్ని invisible చేసి ఎనిమీ కంట్రీ రేడార్కి కనబడకుండా వాళ్ళ టెరిటరీలో ఎంటర్ అవ్వాలని ఫిలడెల్ఫియా ఎక్స్పెరిమెంట్ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుంది. దీన్నే ప్రాజెక్ట్ రెయిన్బో అని కూడా అంటారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఆ టైం పీరియడ్లో యూఎస్ గవర్నమెంట్ నిజంగానే ఇలాంటి టాప్ సీక్రెట్ ఎక్స్పెరిమెంట్స్ చాలానే చేసింది. మన స్టోరీలో ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా యుఎస్ఎస్ ఎల్డ్రిడ్జ్ అనే వార్షిప్ డిసప్పేర్ చేయడానికి ట్రై చేస్తారు. షిప్ డిసప్పేర్ కూడా అవుతుంది, కానీ వాళ్ళు అనుకున్నట్టుగా ఎనిమీ కంట్రీకి టెలిపోర్ట్ కాకుండా ఒక ఆల్టర్నేట్ డైమెన్షన్కి వెళ్ళిపోతుంది. ఈ ప్లేసే డైమెన్షన్ ఎక్స్. షిప్ మళ్ళీ మన డైమెన్షన్కి రిటర్న్ వస్తుంది. బట్ షిప్లో ఉన్న సోల్జర్స్ అందరూ చనిపోతారు. కేవలం ఆ షిప్ కెప్టెన్ మాత్రమే ప్రాణాలతో ఉంటాడు. ఆ కెప్టెన్ ఎవరో కాదు, మన పాప వాళ్ళ పాప, అదే అండి డాక్టర్ బ్రెనర్ వాళ్ళ ఫాదర్. కెప్టెన్ ప్రాణాలతో ఉన్నా కూడా ఆయన బయాలజీ పూర్తిగా మారిపోతుంది. ఆయన బ్లడ్లో బ్లాక్ పార్టికల్స్ మిక్స్ అయి ఉంటాయి. సైంటిస్ట్ అతని బ్లడ్ శాంపిల్స్ని స్టడీ చేసి మళ్ళీ డైమెన్షన్ ఎక్స్కి ట్రావెల్ అవ్వడానికి ట్రయల్స్ వేస్తూ ఉంటారు. బట్ అవేవి సక్సెస్ కాదు. కొన్నాళ్ళకి కెప్టెన్ చనిపోతాడు. బట్ డైమెన్షన్ ఎక్స్కి వెళ్ళాలి అనే అబ్సెషన్ వాళ్ళ ఫాదర్ నుంచి డాక్టర్ బ్రెనర్కి పాస్ అవుతుంది. సో 1950స్లో పాప ఏమో నివేడా ఎక్స్పెరిమెంట్ అనే ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తాడు. తన ఫాదర్ బ్లడ్లో దొరికిన పార్టికల్స్ని యూజ్ చేసి న్యూ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేస్తాడు. ఈ ప్రాసెస్లో ల్యాబ్లో ఒక స్టాఫ్ మెంబర్ ఆ పార్టికల్స్ ఉన్న ఎక్విప్మెంట్ని దొంగతనం చేసి దూరంగా ఉన్న కేవ్స్లో దాచిపెడతాడు. ఈ టైంలో హెన్రీ ఒక teenage boy, extremely curious nature ఉండి తనకి ఎక్స్ప్లోర్ చేయడం అంటే బాగా ఇష్టం. ఒకరోజు ఇలానే ఎక్స్ప్లోర్ చేస్తూ చేస్తూ హెన్రీ ఆ కేవ్స్ లోపలికి వెళ్తాడు. అక్కడ కేవ్స్లో ఉన్న సైంటిఫిక్ ఎక్విప్మెంట్ యాక్సిడెంటల్గా యాక్టివేట్ అవ్వడం వల్ల హెన్రీ డైమెన్షన్ ఎక్స్కి టెలిపోర్ట్ అయిపోతాడు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 12 గంటలు ఆ డైమెన్షన్ ఎక్స్లో హెన్రీ స్టక్ అయి మళ్ళీ మన వరల్డ్కి రిటర్న్ వస్తాడు. సేమ్ క్యాప్టెన్కి అయినట్టుగానే హెన్రీ తాలూకా బయాలజీ అండ్ తన పర్సనాలిటీ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. క్యూరియస్ అండ్ లైవ్లీగా ఉండే హెన్రీ ఇప్పుడు చాలా డార్క్గా, యాంటీ సోషల్గా మారిపోతాడు. ఆ 12 అవర్స్లో డైమెన్షన్ ఎక్స్లో ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందో స్ట్రేంజర్ థింగ్స్ మనకి ఇంకా రివీల్ చేయలేదు. బట్ మనకు ఆల్రెడీ తెలుసు డైమెన్షన్ ఎక్స్లో మైండ్ ఫ్లేయర్ ఉంటుందని. అండ్ మోస్ట్ లైక్లీ సీజన్ 2లో మైండ్ ఫ్లేయర్ విల్ని పొసెస్ చేసినట్టుగానే హెన్రీని కూడా పొసెస్ చేసి ఉండొచ్చు. మైండ్ ఫ్లేయర్ పార్టికల్సే హెన్రీ బ్లడ్లో మిక్స్ అవ్వడం వల్ల హెన్రీకి పవర్స్ వచ్చి ఉండొచ్చు. హెన్రీ ఫ్యామిలీ విషయానికి వస్తే హెన్రీ తాలూకు ఫుల్ నేమ్ హెన్రీ క్రీల్. 1950స్లో క్రీల్ ఫ్యామిలీ ఫ్రెష్ స్టార్ట్ కోసం హాకింగ్కి షిఫ్ట్ అవుతారు. హాకింగ్స్లోని హై స్కూల్లోనే హెన్రీ జాయిన్ అవుతాడు.
వాల్యూమ్ 1లో మ్యాక్స్ హెన్రీ హై స్కూల్ మెమరీస్ని చూస్తుంది. ఈ సీన్ బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడున్నది ఎవరో కాదు, జాయ్స్ బయర్స్. అండ్ హ్యారింగ్టన్ అంటే స్టీవ్ హ్యారింగ్టన్ వాళ్ళ ఫాదర్. ఇంకా అబ్జర్వ్ చేస్తే జాయ్స్ ఓక్లహోమా అనే ప్లే తాలూకా పాంప్లెట్స్ని స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది. ఆ పాంప్లెట్ని కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే స్టారింగ్లో ఉన్న నేమ్స్ చూడండి. జేమ్స్ హోపర్ అంటే మన హాపర్, క్యారెన్ అంటే నాన్సీ అండ్ మైక్ వాళ్ళ మదర్, టెడ్ వీలర్ అంటే వాళ్ళ ఫాదర్, అండ్ ప్యాటీ న్యూబీ అని ఉంది చూసారా? మీకు బాబ్ న్యూబీ గుర్తున్నాడా? అదేనండి సీజన్ 2లో జాయ్స్ తాలూకు బాయ్ ఫ్రెండ్. ప్యాటీ అతని అడాప్టెడ్ సిస్టర్. అండ్ కింద చూడండి, ఇంట్రడ్యూసింగ్ హెన్రీ క్రీల్ అని ఉంది. అంటే హెన్రీకి వాళ్ళందరూ హై స్కూల్లోనే తెలిసి ఉండొచ్చు. బట్ షోలో అయితే ఇంతవరకు వాళ్ళకి హెన్రీకే పరిచయం ఉన్నట్టుగా హింట్స్ ఏమి చూపించలేదు. మేబీ ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో కనెక్షన్ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఎనీవే, ఈ స్టోరీకి important character Patty Newby. Patty కూడా హెన్రీ లాగానే కొంచెం వియర్డ్ గా ఉంటుంది. సో హెన్రీ అండ్ ప్యాటీ మధ్య మంచి ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఇదిలా ఉండగా హెన్రీకి time to time dimension X తాలూకు విజన్స్ వస్తూ ఉంటాయి. అండ్ తనకి మైండ్స్ని కంట్రోల్ చేసే పవర్ ఉందని రియలైజ్ అయ్యి తన ఎబిలిటీస్ని సీక్రెట్గా ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అండ్ బ్లైండ్ ఫోల్డ్ చేసుకుని షాడో వాక్ చేయడం కూడా నేర్చుకుంటాడు. హెన్రీ మైండ్ని మైండ్ ఫ్లేయర్ కంట్రోల్ చేసిన ప్రతిసారి తన యానిమల్స్ని టెలికైనసిస్ ద్వారా చంపేస్తాడు. And with each kill Henry powers grow stronger. సింపుల్గా చెప్పాలి అంటే మైండ్ ఫ్లేయర్ హెన్రీని ఒక హోస్ట్గా యూస్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ప్యాటీ విషయానికి వస్తే ప్యాటీ వాళ్ళ ఫాదర్ చాలా స్ట్రిక్ట్. ప్యాటీ అడాప్టెడ్ కాబట్టి తన బర్త్ మదర్ ఎవరో షాడో వాక్ చేసి కనిపెట్టమని హెన్రీని రిక్వెస్ట్ చేస్తుంది. హెన్రీ దానికి ఒప్పుకొని ప్యాటీ వాళ్ళ హౌస్లోని షాడో వాక్ చేసి ప్యాటీ మదర్ని ఆల్మోస్ట్ కనిపెట్టేస్తాడు కూడా. ఎగ్జాక్ట్ అదే టైంలో ప్యాటీ వాళ్ళ ఫాదర్ అక్కడికి వచ్చి వాళ్ళని ఇంటరప్ట్ చేస్తాడు. హెన్రీ ఏమో షాడో వాక్లో చాలా డీప్గా ఉండడం వల్ల వెంటనే రిటర్న్ కాలేడు. సో ఆ టైంలో మైండ్ ఫ్లేయర్ హెన్రీ బాడీని టేక్ ఓవర్ చేసి వైన్స్తో ప్యాటీ అండ్ ప్యాటీ వాళ్ళ ఫాదర్ని అటాక్ చేస్తుంది. అప్పుడు ప్యాటీ హెన్రీతో ఫైట్ బ్యాక్ చేయమని చాలా మోటివేట్ చేస్తుంది. అది వర్క్ అయి హెన్రీ మళ్ళీ కంట్రోల్లోకి వచ్చి వాళ్ళని వదిలేస్తాడు కూడా. బట్ ఈ ప్రాసెస్లో అన్ఫార్చునేట్లీ ప్యాటీ వాళ్ళ ఫాదర్ బ్లైండ్ అయిపోతాడు. ఇది చాలా పెద్ద న్యూస్ అవుతుంది. ఈ విషయాన్ని కవర్ చేయడానికి చాలా ట్రై చేస్తారు కానీ ఈ మ్యాటర్ న్యూస్ పేపర్లో కూడా వస్తుంది. అప్పుడు హెన్రీ వాళ్ళ మదర్ తన కొడుకు నార్మల్ కాదు, సంథింగ్ ఏదో రాంగ్ ఉందని తనకి హెల్ప్ అవసరం అని చెప్పి ఒక డాక్టర్ని కాంటాక్ట్ అవుతుంది. ఆ డాక్టర్ ఎవరో కాదు, పాపాయే. హెన్రీ డైమెన్షన్ ఎక్స్లోకి టెలిపోర్ట్ అయినప్పుడు తన గ్లాసెస్ అక్కడ కేసులో పడిపోతాయి. అవి డాక్టర్ బ్రెనర్కి దొరుకుతాయి. సో హెన్రీని పాప ల్యాబ్కి తీసుకువెళ్ళి తన టెస్ట్ సబ్జెక్ట్గా 001 అని టాటూ వేసి తన పవర్స్ని, లిమిటేషన్స్ని అన్నీ తెలుసుకోవడం కోసం టార్చర్ లెవెల్ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేస్తాడు. ఒకరోజు మరణశిక్ష పడ్డ క్రిమినల్ని చూపించి హెన్రీతో తన టెలికైనసిస్ యూజ్ చేసి ఆ క్రిమినల్ని చంపేయమని చెప్తాడు.
బట్ హెన్రీ ఒక మనిషిని చంపడానికి మాత్రం హెజిటేట్ అవుతాడు. అప్పుడు పాప ఏమో నువ్వు చాలా వీక్, నీకేది చేయడం చేత కాదు అని హెన్రీని ప్రొవోక్ చేసేలాగా మాట్లాడతాడు. సేమ్ వెక్నా ఎలా అయితే విల్ని ప్రొవోక్ చేస్తాడో వాల్యూమ్ 1లో అలానే అనమాట. పాప మాటలకి హెన్రీ ట్రిగర్ అయి ఆ క్రిమినల్నే కాదు అక్కడున్న గార్డ్స్ అందరినీ చంపేస్తాడు. Then shadow walk చేసి ప్యాటీతో కాంటాక్ట్ అవుతాడు. ఇద్దరూ కలిసి హాకిన్స్ నుంచి ఎస్కేప్ అవుదాం అనుకుంటారు. అండ్ ఇందాక జాయ్స్ ప్లే అని చెప్పాను కదా, ఆ ప్లే బ్యాక్ స్టేజ్లో మీట్ అవుదాం అని ప్లాన్ చేస్తారు. Then henry వాళ్ళ ఇంటికి వెళ్ళి డాక్టర్ని కాంటాక్ట్ చేసినందుకు కోపంతో వాళ్ళ మదర్ అండ్ సిస్టర్ని చంపేస్తాడు. ఈ మర్డర్స్ తాలూకు బ్లేమ్ తర్వాత హెన్రీ వాళ్ళ ఫాదర్ మీదకి వెళ్తుంది. హెన్రీ అండ్ ప్యాటీ కలుసుకుంటారు. బట్ అప్పుడే అక్కడికి పాప వచ్చి మళ్ళీ హెన్రీని మ్యానిపులేట్ చేసేలాగా మాట్లాడతాడు. పాపాకి తెలుసు ప్యాటీ తన గోల్కి ఒక అడ్డంకులా ఉందని. సో హెన్రీతో ప్యాటీని చంపేయమని చెప్తాడు. హెన్రీ దానికి ఒప్పుకోడు. కానీ పాప మళ్ళీ హెన్రీని ప్రవోక్ చేస్తాడు. అగైన్ పాప మాటలకి ట్రిగర్ అయి డార్క్నెస్ హెన్రీని టేక్ ఓవర్ చేసి ప్యాటీని పైనుంచి కిందకి తోసేస్తాడు. ప్యాటీ ప్రాణాలైతే పోవు, కానీ చాలా సివియర్గా ఇంజూర్ అయిపోతుంది. తను ఇష్టపడ్డ అమ్మాయిని ఆల్మోస్ట్ చంపేసినంత పని చేశాడని రియలైజ్ అయ్యి ఇంకా తనలో ఉన్న డార్క్నెస్ కంట్రోల్ చేయలేడని తెలిసి హెన్రీ గివప్ చేసేసి పాపతో వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గవర్నమెంట్ పర్మిషన్తో హాకిన్స్ ల్యాబ్లో లీగల్గా ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అవుతాయి. హెన్రీ బ్లడ్ని LSD లాంటి సైకెడెలిక్ డ్రగ్స్ని మిక్స్ చేసి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇంజెక్ట్ చేస్తారు. వాళ్ళకి పుట్టిన బేబీస్ అందరికీ 11 లాగే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పవర్స్ ఉంటాయి. హెన్రీని కంట్రోల్ చేయడం కష్టం కాబట్టి గవర్నమెంట్ పాపాతో హెన్రీని చంపేయమని చెప్తుంది. బట్ పాపాకి హెన్రీ అంటే అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి తనని చంపకుండా తన స్పైన్ దగ్గర ఒక చిప్ని పెట్టి తన స్టాఫ్ మెంబర్ లాగా యూజ్ చేసుకుంటాడు. ఆ చిప్ పేరు సొటేరియా. ఈ చిప్ హెన్రీ పవర్స్ని సప్రెస్ చేసి కంట్రోల్ చేస్తుంది. కొన్ని ఇయర్స్ తర్వాత 11కి అరౌండ్ ఒక 8 ఇయర్స్ ఉన్నప్పుడు హెన్రీ అండ్ 11 మధ్య జరిగిన స్టోరీ మనకి మ్యాసికర్ అట్ హాకిన్స్ ల్యాబ్ ఎపిసోడ్లో చూపిస్తారు. అది కూడా సింపుల్గా చెప్పేస్తాను వినండి. డాక్టర్ బ్రెనర్ అంటే పాప అక్కడ ఉన్న కిడ్స్ అందరిలో ఎవరు ఎక్కువ పవర్ఫుల్లో తెలుసుకోవడానికి ఒక టెస్ట్ పెడతాడు. దాంట్లో నెంబర్ 2 అందరికన్నా పవర్ఫుల్ అని తెలుస్తుంది. బట్ 11 మాత్రం నెంబర్ 2ని కూడా బీట్ చేస్తుంది. So 11 is the most powerful అనమాట. న్యాచురల్గా నెంబర్ 2 జెలస్ ఫీల్ అయి 11ని బుల్లీ చేస్తాడు. అలా చేసినందుకు పాప నెంబర్ 2కి పనిష్మెంట్ కూడా ఇస్తాడు. ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్గా తీసుకొని పాప ఏమో నెంబర్ 2తో కలిసి నిన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నారు అని, నువ్వు ఈ రోజే ఇక్కడ నుంచి ఎస్కేప్ అవ్వాలి, దానికి నేను హెల్ప్ చేస్తానని మ్యానిపులేట్ చేస్తాడు. పాపం 11 ఏమో హెన్రీ తన ఫ్రెండ్ అనుకుని చెప్పిన మాటలన్నీ నమ్మేస్తుంది. హెన్రీని కలవడానికి వెంట్స్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు హెన్రీ ఏమో నేను నీతో రావడం కుదరదు, పాప నా నెక్లో ఒక ట్రాకర్ పెట్టాడు, సో నువ్వు మాత్రం ఇక్కడ నుంచి ఎస్కేప్ అవ్వు అని చెప్తాడు. అప్పుడు 11 నువ్వు నాకు హెల్ప్ చేసావు కాబట్టి నేను కూడా ఆ ట్రాకర్ రిమూవ్ చేసి నీకు హెల్ప్ చేస్తాను అని తన పవర్స్తో ఆ చిప్ని తీసేస్తుంది. కరెక్ట్గా అప్పుడే అక్కడికి గార్డ్స్ వచ్చి వాళ్ళని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక రూమ్లో దాక్కుంటారు. అక్కడే హెన్రీ తన టాటూని చూపించి నేనే 001, we are the same అని చెప్తాడు. 11ని వెయిట్ చేయమని చెప్పి బయటికి వెళ్ళి మొత్తం ల్యాబ్లో ఉన్న అందరినీ దారుణంగా చంపేస్తాడు. ఆ సౌండ్స్కి 11 బయటకు వచ్చి చూస్తే మొత్తం ల్యాబ్ అంతా బ్లడ్ అండ్ డెడ్ బాడీస్తో నిండిపోయి ఉంటుంది. హెన్రీ తన్ని ట్రిక్ చేశాడో అని రియలైజ్ అయ్యి హెన్రీని ఆపడానికి ట్రై చేస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. ఆల్మోస్ట్ 1 11ని చంపేస్తాడు. బట్ 11 మొత్తం తన స్ట్రెంగ్త్ అంతా యూజ్ చేసి ఫైట్ చేస్తుంది. ఇది 11 చాలా చిన్నగా ఉన్నప్పుడు జరుగుతుంది కాబట్టి తన పవర్స్ మీద తనకి ఫుల్ కంట్రోల్ ఉండదు. సో తనకి తెలియకుండానే ఒక పోర్టల్ ఓపెన్ చేసి హెన్రీని డైమెన్షన్ ఎక్స్ అనే డైమెన్షన్కి బ్యానిష్ చేసేస్తుంది. ఈ ఎల్లో కలర్లో ఉన్న స్పేస్ ఉంది కదా, అదే డైమెన్షన్ ఎక్స్. అండ్ మధ్యలో ఈ రెడ్ కలర్లో ఉన్న ప్లేస్ని హెల్స్కేప్ అంటారు. డైమెన్షన్ ఎక్స్కి వెళ్ళాలి అంటే వయా హెల్స్కేప్ జర్నీ చేయాలి. ఆ జర్నీలో లైట్నింగ్స్ హెన్రీ బాడీని స్ట్రైక్ చేయడం వల్ల ఆ ఎలక్ట్రిక్ షాక్స్కి తన బాడీ హ్యూమన్ ఫామ్ నుంచి వెక్నాగా మారిపోతుంది. అండ్ అప్సైడ్ డౌన్కి హెల్స్కేప్కి డైమెన్షన్ ఎక్స్కి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. డైమెన్షన్ ఎక్స్లో మైండ్ ఫ్లేయర్ అండ్ డెమోగార్గన్స్ ఉంటాయి. అప్సైడ్ డౌన్కి గేట్ ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే 11 ఫస్ట్ టైం డెమోగార్గన్తో సైకిక్ కాంటాక్ట్ అయినప్పుడు. ప్రీవియస్ సీజన్లో వెక్నా 4 గేట్స్ని ఓపెన్ చేశాడు కదా, అయినా తన ప్లాన్ సక్సెస్ కాలేదు. సో సీజన్ 5 వాల్యూమ్ వల్ల 12 కిడ్స్ని కిడ్నాప్ చేస్తాడు. తన ప్లాన్ ఏంటి అంటే వాళ్ళని ఎనర్జీ సోర్స్గా యూస్ చేసుకొని డైమెన్షన్ ఎక్స్కి పోర్టల్ ఓపెన్ చేసి మైండ్ ఫ్లేయర్ని మన డైమెన్షన్ అంటే రైట్ సైడ్ అప్కి తీసుకురావాలి అనేది ప్లాన్ ఏమో. డస్టిన్ అంటాడు కదా.
So if the Demogorgon was just his foot soldier, Vecna's his five-star general.
So maybe real villain Vecna కాదు, he is just a victim and Mind Flayer is the true mastermind. But again ఇది థియరీ మాత్రమే. నిజమేంటో తెలియాలి అంటే న్యూ ఇయర్కి ఫినాలే రిలీజ్ అనేంత వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. స్ట్రేంజర్ థింగ్స్ ఎలా ఎండ్ అవుతుందో మీ దగ్గర ఏమైనా థియరీస్ ఉంటే కింద కామెంట్స్లో రాయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మీట్ అవుదాం. Take care.